చీకపా మేము ఇక్కడ అన్నం వండుకొని మేమే తిని మేమే పంపుకుంటాం.
మీ డాడీ, నువ్వు, రోనిక ఉంటారా?
ఆగు.
మా అమ్మాయిని నేను తీసుకొని పోవాలా? జూలూరుపాడు. మీరు ఉంటారా నిజంగా మరి? మరి అమ్మ పాలు తాగుతావు సిగ్గు లేకుండా. అప్పుడెట్లా? అప్పుడెట్లా? గేదె పాలు తాగుతావా?
అప్పుడు డాడీ వస్తారు. అప్పుడు డాడీ వచ్చి అమ్మ డాడీ డాడీ అమ్మ పోండి అని దుబాయ్కి చెప్తా.
చెప్తే ఏమంటాడు మరి?
దుబాయ్కా? ఏమన్నారు?
ఏమంటారు మరి?
ఏమన్నారు?
అమ్మ లేకపోయినా మీరు ఉంటారా? ఎట్లా వండుకుంటారు? ఎవరు వండుతారు?
కుక్కర్ ఉంది కదా మాకు, కుక్కర్ అంటుంది అది, అదే ఆరెంజ్ ఉంది కదా, దాంట్లో కుక్ చేసుకుంటాం. ఇది ఇక్కడ పెట్టి స్విచ్ చేస్తే చాలు.
అమ్మ లేకపోయినా ఏం కదా?
కొంచెం కొంచెం నా దాంట్లో కూడా.
మరి స్కూల్కి ఎట్లా పోతారు? స్కూల్కి ఎట్లా పోతారు?
స్కూల్ డాడీ
పంపిస్తాడా?
ఒకరోజు అమ్మ మీ ఇంటికి వచ్చిన వన్ డే మీ ఇంటికి వచ్చినప్పుడు తాతయ్య నన్ను తీసుకొని వచ్చిండు. అప్పుడు డాడీ నన్ను
ఇప్పుడు తీసుకురాడు ఇంకా మిమ్మల్ని. ఇక్కడే మీరు ముగ్గురు.
తెలుసు.
అంతేనా? మీరు ముగ్గురు ఇక్కడేనా?
అయితే డాడీ నేను రోడ్డుకి ఇక్కడ, అమ్మ గుబ్బాకి.
జూలూరుపాడు.
దుబాయ్.
ఓకేనా? డన్నా? ఉంటారా మీరు? మీరు అమ్మ అనొద్దు నువ్వు.
ఓకే.
అంటవా అనవా?
డాడీ.
అమ్మ అనవా? అనవా? సరే, సరే, గ్యారంటీయా? గ్యారంటీయా? డన్నా? ఆ?
పక్కా?
పక్కా?
పక్కా చెప్పు.
చెప్పు, పక్కానా? ఎప్పుడు తీసుకుపోవాలా?
రేపు.
సరే.